హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న మన UT farming channel, నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ మన ఊరి పేరు ఏంటిది?
పానాపాలెం.
కోనాపాలెం. ఇది మనకి ఏపీ కిందే కదా? ఏపీ మండలం ఏంటి?
ఏపీ కింద మండలం చంద్రపాడు మండలం.
ఇటండి సార్, కొంచెం ఇటండి. చంద్రపాడు మండలం. సో మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ అరటి తోటలో అయితే మనం ఉన్నాము. దీని యొక్క యాజమాన్యం ఎలా తీసుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఎప్పుడు వేసుకోవాలి, మనం ప్రతి ఒక్క వారం వారం ఎలాంటి షెడ్యూల్ ఫాలో అవ్వాలి, అలాగే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం, సార్తో తెలుసుకుందాము. సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు రమణి అండి.
రమణి. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 4 ఎకరాలు.
4 ఎకర్స్ ఇది. మరి మీరు అరటి తోట ఎప్పుడు వేసుకున్నారు?
ఇది మే నెల అప్పుడు.
మే నెలప్పుడు వేసుకున్నారు.
మే నెలలో వేసుకుంటే
వేసే ముందు ఎలాంటి పద్ధతి పాటించారు?
మామూలుగానే మొక్క మనం వేసుకునేది పత్తి మొక్క ఎట్టేస్తాం మనం, సేమ్ బోరు సాలు సాలుకి.
మొక్క సాల్ తీసి వేసేసారా? ఏదైనా అడుగు మందు ఏమైనా సరే వేసుకున్నారా అప్పుడు? ఏమైనా మొక్క ఏమీ లేదా?
అడుగు ముందు ఏమేయాల, ఓన్లీ మొక్క పెట్టేసి ఓన్లీ మొక్క వేసుకుంటే
దుక్కి మందులు అలాంటివి ఏమీ లేదు. పచ్చి రొట్టె లాంటిది ఏమైనా వేసారా? పచ్చి రొట్టె లాంటిది ఏమైనా?
పత్తి లోట అంటే
పచ్చి రొట్టె అంటే జిలుము పెసర్లు అలాంటివి కాకుండా భూమి బలంగా ఏం చేశారు?
దేశం జను వేసి
జనుము వేసారా? జనుము వేసేసి అది రోటర్గా కల్టివేషన్ చేసుకొని అచ్చులు తోలారు.
రోటావేటర్ వేసి అచ్చులు తోలి ఇటు పక్క రోడ్డు పక్క ఇవి ఉంటాయి
ఈ ఎన్ని ఎకరాలు ఎన్ని మొక్కలు ఉంటాయి సుమారుగా ఇది అంచనా ప్రకారంగా?
700 దాకా ఉంటాయి.
ఎకరానికి 700 దాకా మొక్కలు అయితే ఉంటాయి మనకి.
700.
సో 4 ఎకరాలు అంటే ఒక 1000 ఒక 3.5 మొక్కలు అయితే సుమారుగా అయితే ఉంటుంది మనకి. 3,000 నుంచి 4,000 దాకా. అంటే మొక్కలు వేసే ప్రతి మొక్క అంటే సమ్మర్ కదా మీరు వేసేది, మే నెల కదా, మే నెల వేసేది చనిపోయే అవకాశం ఏమైనా ఉంటుందా?
మే నెలలోనే ఉంటుంది.
ఉంటుందా? అప్పుడు మళ్ళీ మొక్కలు తెచ్చి వేస్తారా?
మొక్కలు వేసుకుంటాం మళ్ళీ మొక్క పడి మొక్క.
మళ్ళీ వేస్తారు. సో అది ఎన్ని రోజుల దాకా మనకి దీని యొక్క గురించి చెప్పరా నాకు?
ఈ గురించి ఏముంది ఇంకా పెరుగుతున్నప్పుడు నీళ్ళు పెట్టుకోవాలి.
మొక్క ఆటోమేటిక్గా పెరిగిద్దా? మనం మందు కట్టలు అంటూ వేయాలా?
ముందే అడుగు మందు వేసుకోవాలి మనం.
అడుగు మందు వేస్తూ ఉండాలి.
అడుగు మందులు డిప్లో
సేమ్ వేరే పంటలా ఇది కూడా అంతేనా? డిఫరెన్స్ ఏమైనా ఉందా?
డిఫరెన్స్ ఏముండదు. అడుగు మందు ఇది మనమేమో ఏరేది అంటే పై మొక్క ఏడతాం. ఇదేంది ఇంకా డిప్లోనే వదులుకుంటాం ఆడ డిప్ ఎక్కువ.
డ్రిప్ ఎక్కువ వాడతారు మీరు. సో డ్రిప్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరైతే కింద చూపించండి. డ్రిప్ చూస్తున్నారు కదా, ప్రతి సాల్కి ఇట్లా ఈ ఒక డ్రిప్, అదొక డ్రిప్. మళ్ళీ కింద వాటర్ ఇస్తున్నారు, దేనికని వాటర్ అట్లా?
ఇదా ఇది ఏరేది కాలువ నీళ్ళు పెడితే మంచిదని పెడుతున్నాం.
అంటే కొంచెం ఎండాకాలం కింద కాబట్టి డ్రిప్ అంటే మనకి లీటర్ లెక్క వాటర్ వస్తుంది మనకి.
ఇదేం బోరు నీళ్ళుగా మనకి, ఇదేం పైనుంచి నీళ్ళు వచ్చేయగా
కాయ ఊరడానికైనా సరే, కాయ సైజ్ పెరగడానికైనా, చెట్టుకి ఇంత పెద్ద చెట్టుకి డ్రిప్ నీళ్ళు మనం వాటర్ డ్రాప్ లెక్క పనికిరావు కాబట్టి కాస్త ఎక్కువగా వాటర్ ఉండాలి.
ఎక్కువ కావాలి నీళ్ళు మనకి.
కాబట్టి కాస్త ఉంటేనే కదా మనకి చెట్టు కంటూ కాయ కంటే సరే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది మనకి. సో గ్రోత్ కూడా బాగా వస్తుంది, కాయ సైజ్ కూడా ఊరే అవకాశం మనకు ఉంటుంది. సో డ్రిప్ అనేది మనకి సీజన్లో అంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఎండాకాలం సమ్మర్ సీజన్ కాబట్టి డ్రిప్ వాడుకుంటే మంచిది. అలాగే కింద అడుగును కూడా ఇట్లా మనకి సాలు మధ్యలో వాడుకుంటే చాలా మంచిది. సో సార్, ఇది ప్రజెంట్ మనకి కటింగ్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి?
పెట్టిన నెలలు 3 నెలలు, 3 నెలలు, ఇంక 2 నెలలే పట్టిద్ది.
ఇంకా 3 నెలలు పట్టిద్దా? ఇంకా 2 నెలలు పట్టిద్ది. మరి మనకి దిగుబడి ఎక్కువ వచ్చింది అని చెప్పి మనం ఎలా అనుకుంటాము?
దిగుబడి అంటే మనకి అర్థమవుతుంటుంది.
ఇప్పుడు మీ సర్కిల్లో ఇప్పుడు చాలా తోటలు నేను చూశాను వస్తున్న దారిలో. సో వాళ్ళది బాగుందా, మీదే బాగుందా అని చెప్పేసి, లేక అందరిది బాగుందా?
అందరిది బాగానే ఉంటుంది, ఎట్నే ఉంటుంది మొత్తం.
అందరిది బాగుంది. సో ఇప్పుడు చాలా మందికి అలా క్రాప్ లేకపోతే ఎక్కడ ఫాల్ట్ అయినట్టు?
మంచిగా చేసి క్వాలిటా మనకి అడుగు మందు ఒకటి, చెట్టు బెరక్క, అట్టుంటుంది.
అడుగు మంది ఒకటి, చెట్టు పెరక్క. చాలా మంది ఆకులు కట్ చేస్తూ ఉంటారు.
పెంచాలి మనం ఏకాటి.
కట్ చేస్తే మంచిదా?
ఆకులు కట్ చేయకూడదు,
కట్ చేయకూడదు. కట్ చేస్తే ఏమైంది?
ఆకు అయితే గలబ సైజు రాదు,
గెల సైజ్ రాదా? ఎక్కువ సైజ్ ఊరదా? లేకుంటే గెల కట్టు రాదా?
ఓరదు అంటే బారు పడదు గల.
అంటే ఆకులు అసలు కట్ చేయకూడదు, ఆకులు కట్ చేయొద్దు.
ఆకులు కట్ చేయకూడదు, ఓన్లీ పండాకు, అది ఓన్లీ పండాకు వచ్చినప్పుడే కట్ చేసేది.
మరి కర్రలు దేనికి పండాకు వచ్చినప్పుడే కట్ చేసుకోవాలి. అంటే పండాకు వచ్చినప్పుడు తెంపేస్తే మంచిది, పచ్చిది మాత్రం తెంపకూడదు.
తెంపేస్తే మంచిది, తెంపకూడదు, పచ్చి తెంపకూడదు.
అవి ఎలా ఉందో అలాగే ఉంచాలి.
అంతే.
తెంపేస్తే ఏమైంది మనకి?
తెంపేది గలబ సైజు రాదు, బారు రాదు.
గెల చూపిస్తున్నారు, గెల సైజు రాదు, బారు రాదు. సో మనకి నిండు పంట మనకి బాగా తూకం వచ్చింటే ఎలా మనకి గెస్ చేయాలి?
చేయాలంటే మరి నీళ్ళు పెట్టుకుంటున్నాం, బలం మందులు వదులుకుంటున్నాం.
అంటే ఎన్ని స్టెప్లు వస్తాయి మనకి?
ఇది 9 హస్తాలు, 8 హస్తాలంటే ఇయ్యండి,
9 హస్తాలు అంటే చూపించండి ఒకసారి, మీరు చూపించండి ఒకసారి. కనిపిస్తుందా క్లారిటీగా? హస్తాలను చూపించండి ఒకసారి, లెక్కేయండి ఒకసారి.
హస్తాలంటే ఇయ్యి. 1 2 2 3 3 4 4 5 5 6 6 7 7 8 8 9 9 హస్తాలు.
2 3 4 5 6 7 8 9 9 హస్తాలు. 9 హస్తాలు అంటే రైతుకి నష్టం రాదు, నష్టం రాదు.
నష్టం రాదు
సుమారుగా ఎంత వస్తే బెనిఫిట్ మనకి?
మనకి 8 9 కానిచ్చి
అట్లా ఉంటే బెస్ట్. లాస్ ఎంత వస్తే లాస్?
లాసు 7 హస్తాలు, 5 రానట్టే ఇంకా
7 హస్తాలు అట్లా వస్తే లాస్, అంటే సరిగ్గా దిగుబడి రానట్టు అర్థం. ఇది 9 హస్తాలు ఉంటే కట్టు పంట దిగుబడి వచ్చింది అన్నట్టు అర్థం మనకి.
పంట కరెక్ట్.
సో ప్రజెంట్ ఈ టైంకి వచ్చేసి మనం ఇంకా ఎక్కువగా మోతాదు ఇవ్వాలి మందు కట్ట, డ్రిప్ అయినా సరే అడుగు మందు సరే కాస్త ఎక్కువ డోస్ ఇస్తే మనము, ఎందుకంటే పంట పెద్ద పంట మనకి వచ్చేసి చాలా నెలలు అయింది. ప్రజెంట్ వచ్చేసి 6 నెలలు అయిందా సుమారుగా, 7 నెలలు 8 9 నెలలు అయి ఉంటుంది.
అంతే, 6 నెలల పంట.
సో ఎన్ని నెలలు సరే మనకి 6 నెలలు అయింది కాబట్టి ప్రజెంట్ ఈ కాయ మనకి ఊరడానికైనా సరే, ఈ కాయ షేప్ పెరగడానికైనా సరే, కాయ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఉండడానికి అయితే మనకి బోరాన్ తగిన మోతాదు బోరాన్ అయితే వాడుకోండి.
అవును,
బోరాన్ ఖచ్చితంగా వాడుకోవాలి. బోరాన్తో పాటు మనకి డ్రిప్ వాడుతున్నాం కాబట్టి గ్రాండ్ సీన్ వాడుకుంటే ఇంకా బెస్ట్, ఎందుకంటే కాల్షియం న్యూట్రియంట్ ఉంటాయి కాబట్టి మనకి ఇంకా చాలా బెటర్ అవుతుంది మనకి. సో అలాగే సైజర్ అనే మందు మనం వాడుకుంటే ప్రజెంట్ కాయ సైజ్ ఇంకా ఊరే అవకాశం కూడా ఉంది. అలాగే సైజర్ మందు వల్ల మనకి దేనికంటే ఎక్కువగా కాయ మనకి ఈ టైంలో ఉందనుకోండి, మనకి పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. సైజర్ అనే మందు రెండు క్వాంటిటీస్ మనకి లిక్విడ్స్ ఉంటాయి వాటిలో సైజర్ అనే మందులో. సో దాంట్లో మనకి ఏంటంటే కాయ కటింగ్ వచ్చే సమయం ఎర్లీగా వస్తుంది మనకి. అంటే బహుశా ఒక 2 వారాల ముందు మనం అమ్ముదాం అనుకుంటే ఎర్లీగానే వస్తుంది మనకి సైజర్ మందు వాడడం వల్ల. సో దానివల్ల మనకి ఇంకా బెటర్గా అయితే ఉంటుందని చెప్పి నేను యొక్క ఆలోచన. సో మీరు కర్రలు దేనికి సార్ పెట్టింది? మీరు కర్రలు చూపించండి ఒకసారి.
అవి చెట్టు పడకుండా కట్టాల్సింది, లేకపోతే మామూలుగానే మామూలుగా కడతాం.
అట్లా ఈ గడ్డపారతో బాది కట్టాలా, అట్లా మామూలు సపోర్ట్ ఇట్లా పెట్టేసి అట్లా కట్టేస్తారు. ఎలా కడతారు మీరు దాన్ని?
అంతే, పైకి ఎక్కుతాం, లిచ్చిన వేసుకుంటాం.
ఇది చెట్టు మీదకి ఎక్కుతారా?
లిచ్చిన వేసుకొని పైకి
నిచ్చెనెక్కి పైన ఎక్కి అట్లా కట్టేస్తారు. ఇది గెల సపోర్ట్ కనిపిస్తుందా మీకు?
కట్టారు.
అట్లా కనిపిస్తుందా?
అందక అందక
గెల సపోర్ట్ కనిపిస్తుందా?
అలా ప్రతి చెట్టు కడతారు ఇలా? కట్టకపోతే మనకి ఏం జరిగిద్ది?
చెట్టు పడిపోతుంది.
చెట్టు పడిపోయింది.
చెట్టు పడిపోతుంది.
దేనికి? దేనికి?
గల బరువు అయ్యి పడిపోతుంది.
గెల బరువై చెట్టు వరి పడిపోవడం జరుగుతుంది. అప్పుడు మనకి నష్టం. కొంచెం సైలెంట్ పెట్టరు.
నష్టమే కదా.
చెప్పండి సార్, ఇది దేనికి?
చెట్టు పడకుండా, ఈ బరువు ఆఫ్ చేయకుండా కర్ర ఆఫ్ చేసింది.
పడకుండా ఖరాబ్ చేసిద్ది. ఇలా ఎన్ని రోజులు మనం ఉంచుకోవాలి?
ఇది కోసిందాకా ఉంచుకోవాల్సింది, కోసిందాకా ఉంచుకోవాల్సింది.
కోసిన దాకా ఉంచుకోవాలి.
ఉంచు
కటింగ్ ఎవరు చేస్తారు? కటింగ్ వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళే వచ్చి కట్ చేసుకుని వెళ్ళిపోతారా?
ఏరు వాళ్ళు వస్తారు. వాళ్ళే కొనుక్కొని పోయేవాళ్ళు తీసుకొని పోతారు.
తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళే వచ్చి, వాళ్ళు ఒక బ్యాచ్ లాగా వచ్చి కోసుకొని వెళ్ళిపోతారు.
బ్యాచ్ వస్తారు, ఒక ఐదుగురు ఆరుగురు వచ్చి
ఆ రేటు ఎలాగున్నా కట్ చేసాడు అనేది కట్ చేయాల్సిందే.
కట్ చేయాల్సింది.
కటింగ్ టైం వస్తే కట్ చేసాడే కదా.
ఆగలుగా కట్ చేసాడు.
ఈ రేటు 2 రూపాయలు ఉన్నాయి, 15 ఉన్నాయి, 20 ఉన్నాయి, 30 ఉన్నాయి, కట్ చేసాడే కదా.
కట్ చేసి
కట్ చేసిన తర్వాత దీని ప్రాసెస్ ఏం చేస్తారు? గెల కటింగ్ అయిన తర్వాత చెట్టు పడేసి
ఈ చెట్టును పడేస్తాం. ఒకటి దాంట్లో పిలక ఉంచుతాం.
ఎక్కడ పడేస్తారు చెట్టు?
ఇటు ఇంట్లో పైట్లో పడేస్తాం.
ఎక్కడ ఎంత ఫీట్లో పడేస్తారు?
ఈ నరకుడే ఇంకా నరకుడే.
ఇక్కడ దాకా నరుకుతారా? కింద నరకరా?
కింద నరకం.
ఈ భాగం నరుకుతారు.
ఈ భాగం నరికేస్తాం.
చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు?
ఈ భాగం
ఈ భాగం నరికేస్తే మనకి అటు కాలువలో పడేస్తారు.
పడేస్తాం చెట్టు. కాలువ ఆ పిలక ఒకటి ఉంది.
పడేసిన తర్వాత ఇది 4 పిలకలు ఉన్నాయి మరి ఇక్కడ కనిపిస్తుందా?
అవన్నీ తీసేసి, ఇవన్నీ తీసేసి అది ఒకటి ఉంది.
4 పిలకలు 3 తీసేసి ఇది ఒక పిలక మంచి పిలక ఉంచుతారు మీరు.
మంచిది
అంటే ఎన్ననే రాని కానీ మంచి పిలక కూడా ఉంచుతారు.
ఉంచు.
ఇలా ఎన్ని సంవత్సరాలు ఉంచుతారు మీరు పిలకలు?
ఒక సంవత్సరం అయిపోయాక 2 సంవత్సరాలు కదా.
ఒకసారి మరి నేను విన్నాను 3 సంవత్సరాల దాకా సాగు చేసుకోవచ్చు అరటి తోట అని చెప్పేసి నేను విన్నాను, నిజమా కదా?
లేదు లేదు లేదు, కాదు కాదు, 2 సంవత్సరాలే అది.
ఒక 2 సంవత్సరాలు 2 పిలకల వరకే చేసుకోవచ్చు. మనం మొక్క వేసింది ఇంకో పిలక
ఈ 2 సంవత్సరాలకే గల తక్కువ వస్తాయి. ఫస్ట్ బారు వస్తుంది, రెండోది తక్కువ వస్తుంది.
బాగా వస్తుంది తక్కువ. అంటే ఇది హస్తాలు అనేది తగ్గిపోయింది మనకి, అంటే బలం అనేది తగ్గిపోద్ది కాబట్టి తగ్గిపోద్ది.
తక్కువ బలం తగ్గుద్ది.
దీని తర్వాత మళ్ళీ వేరే పంటలు వేసుకోవచ్చుగా,
మళ్ళీ అన్ని తీసేసి మళ్ళీ
మళ్ళీ వేరే పంట వేసి మళ్ళీ అరటి వేసుకోవచ్చా?
ఏదైనా వేసుకోవచ్చు.
ఒక సంవత్సరం గ్యాప్ ఉంచాలా?
3 సంవత్సరాలు వేయచ్చు.
మళ్ళీ ఇది కటింగ్ అయిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వాలా?
మళ్ళీ గ్యాప్ ఇచ్చే పని లేదు, మళ్ళీ వేసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చా ఇంకో పంట?
మళ్ళీ
అదే కాలంలో వేసుకోవాలా, మార్చుకొని వేసుకోవాలా?
ఏదైనా వేసుకోవచ్చు. మన సాలుని బట్టి వస్తుంది, ధర నుంచి సాలుని బట్టి వస్తుంది ఏదైనా.
సాలను బట్టి వేసుకోవచ్చు అలా. కానీ ఈ చెట్టుకు వచ్చేసి పిలకకు వచ్చేసి క్వాంటిటీ తగ్గింది మనకి. మళ్ళీ వేరే మొక్క వేసుకుంటే ఇంకా సేమ్ యాస్టీస్ అదే విధంగా రావడం జరుగుతుంది. సో ఉంటావు, నువ్వు తిప్పుతూనే ఉండు, నువ్వు మమ్మల్ని చూడకు, నీ లొకేషన్. ఇలా మనము ఎన్ని రెండు రోజులు నీళ్ళు కట్టుకోవాలి సార్ ఇలా?
ఇదా వారానికి అటు కట్టుకోవాలి.
వారం వారం ఇలా కట్టుకోవాలా నీళ్ళు?
వారం వారం
కడితే మనకి ఏమైంది? కట్టడం వల్ల దిగుబడి వస్తుంది, కాయ సైజు గెల కూడా సైజు కూడా వస్తుంది మనకి మంచిగా.
దిగుబడి వస్తుంది. సైజు వస్తుంది.
డ్రిప్ ఎందుకు ఇవ్వట్లేదు మరి మీరు?
తిప్పిస్తాం.
డ్రిప్ ఇస్తారు, అది ఇది రెండు ఇస్తారా?
రెండు ఇస్తాం.
ఓకే.
నీళ్ళు ఉన్నాయి కండి, నీళ్ళు అందుకని.
చాలా
ఇంకా పదును ఎక్కువ కావాలని.
ఇంకా పదును ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుందిగా.
మంచిగా ఉంటుంది.
చాలా కూలింగ్ కూడా ఉంది చాలా ఇక్కడ. చాలా బాగా కూలింగ్ ఉంది. మొత్తం 4 ఎకర్సా? 4 ఎకర్స్. స్ప్రేయింగ్ ఏమైనా చేస్తారా ఇట్లా?
చేస్తామండి.
స్ప్రేయింగ్ ఎలా చేస్తారు?
ఏం చేస్తాం, ఆకులు కూడా చేస్తాం.
ఏ పంపుతో? ఏ పంపుతో?
పెద్ద పంపు తోటి చేస్తాం.
పెద్ద పంపుతో. ఎలా?
చిన్న పంపు గల్లకేమో చిన్న పంపు, ఓని ఆకులకి పెద్ద పంపు.
ఆ పార పెట్టి ఇటు చూపిండి ఒకసారి, ఇటు వచ్చి చూపిండి ఎలా చేస్తారు మీరు?
గలకేమో ఇట్లా ముందు పడుతుంది, చిన్నది చిన్న పంపు.
గెలకే కొడతారా, చెట్టు మొత్తం కొడతారా?
గలకే, గల వాటికే.
గెల వరకే కొట్టాలా?
తర్వాత మనకి ఏమైనా తెగులు బొగులు వస్తే ఆకు కొడతాం, ఆకులు కొట్టి అందుకే తప్పగా ఇలా వచ్చింది.
ఆకులు కొట్టాలి. తెగులు వచ్చినట్టు ఎలా మీరు గుర్తిస్తారు మీరు? ఇలా ఇలా వస్తుంది.
పైన వచ్చేది, పైన వచ్చేది, అట్ట వస్తుంది.
పై తలకాయ ఆకు, పై భాగం ఆకు ఇలా వస్తుంది. ఇప్పుడు రాదు, ఇప్పుడు రాదు.
తెగులు ఇప్పుడు లేదుగా, క్రాప్ ఎట్టుంది, నీట్గా ఉందిగా.
బాగా నీట్గా ఉంది, పచ్చగా ఉంది.
తెగులు వచ్చిందంటే ఇటు పోద్ది ఇక.
ఇట్లా వస్తుంది.
నెట్ ఎలా అంటే రాదు,
ఇలా వస్తే మనకి క్రాప్ రాదు, రాదు. పచ్చగా ఉంటేనే మనకి క్రాప్ బాగుంటుంది, కానీ ఇలా వస్తే రాదు అర్థం.
పచ్చంగా ఉండాలి. రాదు.
అంటే ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు మనకి. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ ఇక కొన్ని మందులు ఇవ్వడం, కటింగ్ చేసుకోవడం, పడేయడం, ఇక మళ్ళీ ఇంకో చెట్టు కాపు కాసుకోవడం.
ఇప్పుడు ఏం లేదు మనకి.
ఇక చాలా మంచి ఇన్ఫర్మేషన్ చేస్తారు మీరు, మీకు తెలిసినంత వరకు చాలా మంచిగానే చెప్పారు మీరు. సో ఎవరైనా సరే మన యొక్క అరటి తోట ఎవరైనా సరే ఫార్మింగ్ చేస్తున్నారు అనుకోండి, సలహాలు తీసుకోండి. సో మీకైనా సరే ఇంకా తెలిసిన సలహాలు ఇంకేమైనా ఉన్నా నాకు కూడా చెప్పండి, మేము కూడా ఇంకా తెలుసుకుంటాము. తోటి రైతుకి ఎవరికైనా సరే చెప్పడం కూడా జరుగుతుంది. సో ఈ మందులు కూడా మీకు ఎవరైనా సరే మందులు తెలిసి ఉంటే అరటి పంట గురించి అది కూడా కామెంట్ చేయండి. ఒక మంచి మందు ఉంటే ఆ మందు కూడా ప్రతి ఒక్క రైతు కూడా చెప్పగలుగుతాను. ఎందుకంటే అరటి తోట చాలా మంది వేస్తున్నారు ఈ మధ్యకాలంలో, ఏపీలో ఇంకా ఎక్కువగా సాగు చేస్తారు కాబట్టి ఎవరికైనా సరే మీకు తెలిసిన మంచి మంచి మందులు ఉంటే అది కంపల్సరీ మన కామెంట్ అయినా సరే, మన పర్సనల్ వాట్సాప్ అయినా సరే పంపండి, అది కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు అండి. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బై, thank you friends.